India versus New Zealand third O D I decider match. Indore స్టేడియంలో ఇండియా ఎప్పుడూ ఓడిపోలేదు. ఏడు మ్యాచ్లు ఆడింటే ఏడు విన్స్. కానీ ఈసారి న్యూజిలాండ్ చరిత్ర సృష్టించింది. మొదటిసారి ఇండియాలో ఓడిఐ సిరీస్ గెలిచారు టూ వన్తో. Virat Kohli one twenty four runs century అద్భుతం. కానీ అది వచ్చేసరికి లూజింగ్ సైడ్లో ఉంది. న్యూజిలాండ్ నలభై ఒకటి రన్స్ తేడాతో గెలిచింది. ఇది ఎలా జరిగింది, ఎవరి ఫాల్ట్, ఫుల్ రివ్యూ ఇప్పుడే ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో వీడియో చివరి వరకు చూడండి. అలాగే మీ ఒపీనియన్ కామెంట్స్లో చేయండి, ఆ ఇండియా ఎందుకు ఓడిపోయింది. And let's get started. Hi guys, welcome back to Man of Cricket. ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టేవా చలో. సో మ్యాచ్ చూసుకుంటే మ్యాచ్ స్టార్ట్ అయింది యాజ్ యూజువల్గా. ఇండియా న్యూజిలాండ్ నుంచి ఏం చేంజెస్ లేవు. ఇండియా సైడ్ నుంచి చూసుకుంటే ప్రసిద్ధ్ కృష్ణ ప్లేస్లో Arshdeep Singh వచ్చాడు. అండ్ ఇండియా టాస్ గెలిచింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. That's a wrong strategy. ఎందుకంటే ఇండోర్లో మనం ప్రివ్యూలో మాట్లాడుకున్నాం. సో ఇండోర్లో బేసిక్గా బ్యాటింగ్ ఫస్ట్ చేసే టీంకు అడ్వాంటేజ్ ఉంటుంది. బట్ సమ్వేర్ అది ఒక టాక్టిక్ మిస్ అయ్యారు. సో పిచ్ బ్యాటింగ్ వచ్చేసరికి batting friendly. And but fielding తీసుకునే లైక్ ఇంపార్టెంట్, లైక్ మంచి స్టార్ట్ వచ్చింది ఇండియాకు. సో వాళ్ళ ఓపెనర్స్ కాన్వే అండ్ నికోలస్ ఇద్దరు ఫెయిల్ అయ్యారు. సో నికోలస్ వచ్చే కాన్వే వచ్చేసరికి ఫైవ్ రన్స్ మాత్రమే చేశారు. నికోలస్ చూసుకుంటే హర్ష Arshdeep Singh you know like golden duck, like first బాల్లోనే golden duck. అలాగే కాన్వే చూసుకున్న ఐదు రన్స్. అండ్ కాన్ తర్వాత వచ్చిన యంగ్ కూడా థర్టీ రన్స్ చేశాడు. సో దీంతో New Zealand fifty eight by three అయింది. అప్పుడు వచ్చాడు డారిల్ మిచెల్. సో ఇక్కడే match turning point. So Daryl Mitchell and Glenn Phillips నాలుగో వికెట్కు almost two nineteen runs partnership. So అందులో మిచెల్ వచ్చేసరికి one thirty seven, second century in series. అలాగే ఫిలిప్స్ చూసుకుంటే నూట ఆరు ఎనభై మూడు బాళ్లకు. సో ఇది మాట్లాడుకోవాలి. సో మిచెల్ వచ్చేసరికి స్టార్టింగ్ నుంచే ఎయిటీ స్ట్రైక్ రేట్తో అలాగా మంచి మంచిగా ఆడాడు. అండ్ ఫిలిప్ వచ్చేసరికి మంచి మంచి ఇనిషియల్గా స్ట్రగుల్ అయ్యాడు, బాల్స్ ఎక్కువ ఫేస్ చేయడు. వన్స్ సెట్ ఇన్ అయిన తర్వాత somewhere around forty five fifty balls ఆడిన తర్వాత నుంచి బ్యాంగ్ బ్యాంగ్. సో తర్వాత బౌలర్స్ అంతా అటాక్ చేశాడు. సో మిడిల్ ఓవర్స్లో ఇంపార్టెంట్. సో మిడిల్ ఓవర్స్ మనం కీలకంగా ఉన్నాం. సో మిడిల్ ఓవర్స్లో ఇండియా వాళ్ళు స్ట్రగుల్ అయ్యారు. But New Zealand players they did exceptionally well, like spinners even Kuldeep Yadav and everything they they did perform. So Mitchell Mitchell Marsh నుంచి ఏం చెప్పాలి, లైక్ మిచెల్ గురించి. So he did like whenever we play against India, so he did always like ఈ సిరీస్లో చూసుకుంటే ఒక ఎయిటీ ఉంది, ఎయిటీ ఫోర్ సమ్. అలాగే last match one thirty one, now one thirty seven. So వేరే లెవెల్లో పర్ఫార్మెన్స్ చేస్తాడు. ఇండియా మీద అద్భుతమైన రికార్డ్ ఉంది. అలాగే వర్ ఓడిఐ ర్యాంకింగ్స్లో చూసుకున్న ఫస్ట్ వచ్చేసరికి first batsman, first O D I batsman. So కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. అండ్ Glenn Phillips అద్భుతమైన సెంచరీ.
అండ్ ఈవెన్ దో స్టార్ట్ స్లోగా అయిన తర్వాత వన్స్ సెటిల్ అయిన తర్వాత బ్యాంగ్ బ్యాంగ్ చేశాడు. అండ్ న్యూజిలాండ్ లైక్ ఇండియా నుంచి ఆహ్, అలాగే లాస్ట్లో చూసుకుంటే ఇండియా అనేది కొంచెం కంబ్యాక్ చేసింది. యూజువల్గా లాస్ట్ ఫార్టీ ఓవర్స్ తర్వాత సెట్ అయిన బ్యాట్మెన్స్ను గ్లెన్ ఫిలిప్స్ అలాగే మిచెల్ వికెట్స్ తీయడం, దానివల్ల ఒక టెన్ ప్లస్ రన్స్ తగ్గింది అనుకోవచ్చు. బట్ లాస్ట్లో లాస్ట్లో బ్రేస్వెల్ ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని చెప్పొచ్చు. లైక్ తను వచ్చేసరికి పద్దెనిమిది బాళ్లకు ఇరవై ఎనిమిది రన్స్ చేశాడు, మూడు సిక్సర్లు. సో న్యూజిలాండ్ వచ్చేసరికి మూడు వందల ముప్పై ఏడు రన్స్, ఎనిమిది వికెట్లు. అర్షదీప్ మూడు వికెట్లు, అలాగే హర్షిత్ రాణా మూడు వికెట్లు బాగా బౌల్ చేశారు. అండ్ కుల్దీప్ నుంచి జడేజా నుంచి డీసెంట్ బౌలింగ్. అండ్ సిరాజ్ వచ్చేసరికి ఎక్స్ ఎక్సెప్షనల్లీ వెల్, లైక్ మంచి ఎకానమికల్ స్పెల్ చేశాడు. మూడు వందల ముప్పై ఏడు ఇండోర్లో చేజ్ అనేది కష్టమైన స్కోర్. కానీ హోమ్ ఇండియా హోమ్ రికార్డ్ ఉంది. లైక్ బేసికల్గా ఇండోర్ ఇండోర్లో చేజింగ్ హైయెస్ట్ స్కోర్ వచ్చేసరికి టూ నైంటీ ఫోర్. సో చేజింగ్ అనేది చాలా అంటే చాలా కష్టం. అండ్ చేజ్ స్టార్ట్ అయిన వెంటనే లైక్ రోహిత్ మళ్ళీ ఫెయిల్ అయ్యాడు. సో ఈ సిరీస్ ఈ సిరీస్ చూసుకుంటే మూడు మ్యాచ్లు ఫెయిల్ అయ్యాడు. అండ్ అవుట్ అయిన ప్యాటర్న్ చూసుకుంటే సేమ్ లైక్ షాట్ కొడుతున్నాడు, బ్యాట్ అనేది చేతిలో తిరిగిపోతుంది. సో తను అవుతున్నాడు తను అవుట్ అయిపోతున్నాడు. That's the repeat. And Rohit eleven runs చేసి తను పెవిలియన్ ఫౌక్స్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అలాగే గిల్ చూసుకున్న twenty three runs. So Gill Gill కొంచెం కన్సిస్టెంట్, లైక్ గిల్ కొంచెం టచ్లో కనపడ్డాడు. బట్ జెమిసన్ బౌలింగ్లో లైక్ బాల్ అనేది లిటిల్ బిట్ స్వింగ్ అయింది. సో తన బ్యాట్ అప్ సీమ్ లైక్ తన పొజిషన్, సో నిలబడే స్టాండ్ నుంచే ఆ బాల్స్ ఆడడం కష్టం. లైక్ తన స్టాండ్స్ పొజిషన్ అనేది ప్రాపర్గా ఉండదు. So that little bit swing అయినా తనకు you know like తన బాల్ అనేది ఆపుకోవడం కష్టం. సో తను వచ్చేసరికి అవుట్ అయ్యాడు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శ్రేయస్ అయ్యర్, అలాగే శ్రేయస్ అయ్యర్ స్లో స్లోవర్ బాల్కు వెళ్ళిపోయాడు. సో శ్రేయస్ అయ్యర్ కూడా లైక్ వెరీ బ్యాడ్ సీజన్ అని చెప్పొచ్చు. అండ్ కేఎల్ రాహుల్, సో తను తను ఫెయిల్ అయిపోయాడు. సో టాప్ ఆర్డర్ అనేది కుప్పకూలిపోయింది. లైక్ నైంటీ త్రీ బై పద్దెనిమిది ఓవర్లకు చూసుకుంటే ninety three by four. So అప్పుడు విరాట్ కోహ్లీ అండ్ విరాట్ కోహ్లీ వచ్చేసరికి fifty fourth century, like eighty fifth international ton. అలాగే న్యూజిలాండ్ తరపున third seventh O D I seventh century, most of the like most centuries by New Zealand అని చెప్పొచ్చు. అలాగే విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఈ మ్యాచ్లో మూడు నాలుగు రికార్డులు బ్రేక్ చేశాడు. ఒకటి వచ్చేసరికి highest centuries versus New Zealand. అలాగే ఇండియాలో across the stadiums like most centuries. అలాగే ఇంకో రికార్డ్ వచ్చేసరికి నెంబర్ త్రీ పొజిషన్లో ఎక్కువ రన్స్ చేసిన బ్యాట్స్మెన్. సో విరాట్ కోహ్లీ వచ్చేసరికి చేజ్ మాస్టర్. సో ఎంత చెప్పినా తక్కువ లేదు. అందరూ ఒక పిచ్లో ఆడుతుంటే విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఒక పిచ్లో ఆడాడు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కవర్ డ్రైవ్స్ కొట్టాడు. ఫ్లిక్ షాట్లు అద్భుతంగా ఆడాడు. అలాగే స్ట్రైట్ స్ట్రైట్ షాట్స్ అద్భుతంగా ఆడాడు. Without risk shot, like risk షాట్లు లేకుండా more than hundred like one twenty strike రేట్తో century చేశాడు. That's was the phenomenon. So Virat Kohli వచ్చేసరికి ప్రైమ్ ఫామ్లో ఉన్నాడు. అండ్ హర్షిత్ రాణా, అలాగే నెక్స్ట్ చూసుకుంటే నితీష్ కుమార్ రెడ్డి. సో నితీష్ కుమార్ రెడ్డికి ఇక్కడ ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సో తను బాగా యూటిలైజ్ చేసుకున్నాడు. నితీష్ కుమార్ రెడ్డి కూడా ఫిఫ్టీ చేశాడు. And Harshit Rana power hitting, Harshit Rana and ఒక లైక్ మ్యాచ్ అనేది ఆల్మోస్ట్ ఫార్టీ ఓవర్స్కి మనం థర్టీ రన్స్ బ్యాక్ ఉన్నాం. అండ్ చేజ్లో చూసుకుంటే ఆల్వేస్ మనం fifteen to twenty runs behind ఉన్నాం. And that's the one thing. And ఇక్కడ చూసుకుంటే Harshit Rana was the one thing. Harshit Rana and Virat Kohli, so actually they pulled off match together. Like Harshit Rana చూసుకుంటే fifty two fifty two runs చేశాడు ఫస్ట్ ఓడిఐ ఫిఫ్టీ. సో వేరే level hitting, power hitting. So Virat Kohli and Harshit Rana మధ్య ninety nine runs partnership. New Zealand spinner చూసుకుంటే లైక్ బ్రేస్వెల్ అనేది కొంచెం ఇంజురీ, బ్రేస్వెల్ అనేది అవైలబుల్లో లేదు. సో ఫిలిప్స్ అండ్ లెనాక్స్ మిడిల్ ఓవర్లో మంచిగా చేశారు. లెనాక్స్ వచ్చేసరికి you know like variations బాగుంది, లెంత్ బాగుంది. So this this Lennox has beautiful like bright future అని చెప్పొచ్చు. అండ్ క్లిస్టన్ క్లార్క్ కూడా యార్కర్తో వచ్చేసరికి నలభై పాయింట్ ఐదు నాలుగు ఓవర్లో లైక్ కోహ్లీ అవుట్ అయ్యాడు. సో అప్పటికే అనేది మ్యాచ్ అనేది ఫినిష్ అయింది. ఇండియా వచ్చేసరికి two ninety six ten like forty six ఓవర్స్కు run out అయింది. సో దీంతో నలభై ఒకటి రన్స్ తేడాతో న్యూజిలాండ్. సో ఇండియాలో ఇండోర్లో మొదటిసారి ఓడింది. న్యూజిలాండ్ వచ్చేసరికి ఫస్ట్ టైం సిరీస్ గెలిచింది. And man of the match చూసుకుంటే డారిల్ మిచెల్ నూట one thirty seven plus man of the series also Daryl Mitchell. Top performers చూసుకుంటే Virat Kohli ten by ten చెప్పొచ్చు, లోన్ వారియర్. అలాగే Mitchell and Glenn Phillips nine point five, so two nineteen runs partnership. And Arshdeep Singh and అలా Harshit Rana eight by ten వికెట్లు కలిపి. అలాగే top order batting Gill, Rohit, Gill, Shreyas bad day.
స్పిన్ బౌలింగ్ లాగలేదు. సో ఓవరాల్ ఎందుకు ఓడామనేది డిస్కస్ చేద్దాం. So one is the thing, top order fail. So four wickets like ninety hundred లోపే నాలుగు వికెట్స్ కోల్పోవడం. అలాగే న్యూజిలాండ్ లైక్ మ్యాచ్ వచ్చేసరికి మిడిల్ పేసింగ్ పడని చెప్పాం. సో మిడిల్ పేస్లో ఎవరైతే four point five to five economy కన్సిస్టెంట్గా మెయింటైన్ చేస్తారో సో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఇండియా వచ్చేసరికి అక్కడ ఫెయిల్ అయింది, న్యూజిలాండ్ అనేది సక్సీడ్ అయింది. మిడిల్ ఓవర్స్లో న్యూజిలాండ్ రన్స్ ఇవ్వలేదు, but new India bowlers middle ఓవర్స్లో runs ఇచ్చారు. అండ్ వన్స్ they settle అయిన తర్వాత they cover చేశారు. టాస్ గెలిచి బౌల్ చేయడం అది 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 ఒక bad strategy. Like batting first చేయాలి, ఎందుకంటే లైక్ ప్రివ్యూలో మాట్లా మనం మాట్లాడుకున్నాం in detail. Like batting first team గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, బ్యాటింగ్ సెకండ్ గెలిచడం చాలా కష్టం. ఈ గ్రౌండ్లో ఓన్లీ ఒక్క చేజే ఉంది, అది two ninety five. So somewhere around three hundred plus runs కొడితే మ్యాచ్ అనేది డెడ్, ఇంకా చేజింగ్ కష్టం. ఇన్ డీటెయిల్గా మనం ప్రివ్యూలో మాట్లాడుకున్నాం. And yeah, so that's the one thing. And Kohli వచ్చేసరికి అద్భుతం అని చెప్పొచ్చు. లైక్ ముప్పై ఎనిమిది ముప్పై ఏడేళ్ల వయసులో ఇలా బ్యాట్ చేయడం GOAT, no words anything say, like GOAT. And yeah, fifteen more centuries, eighty five, ఇంకా పదహైదు చాలు. సో న్యూజిలాండ్కి క్రెడిట్ ఇవ్వాలి, like young team momentum, even Mitchell captaincy కూడా బాగుంది, లైక్ ఫీల్డ్ సెటప్ బాగుంది, దాన్ని బట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ రన్స్ తగ్గించారు. సో యా, సో ఇండియా నుంచి చూసుకుంటే లైక్ రోహిత్ శర్మకు బ్యాడ్ సిరీస్, అలాగే శ్రేయస్ అయ్యర్కు bad series, and Ravindra Jadeja waste like bowl both batting and బౌలింగ్లోనూ విఫలమయ్యాడు ఈ కంటిన్యూస్ సిరీస్. మోస్ట్లీ ఓడిఐ సిరీస్లో ఇంకా మేబీ రవీంద్ర జడేజాను చూడకపోవచ్చేమో ఇక ముందుట. అక్షర్ పటేల్ రిప్లేస్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ న్యూజిలాండ్ గురించి చూసుకుంటే so exceptionally well, like inexperienced టీంతో వచ్చి ఇండియాను ఇబ్బంది పెట్టారు. ఈవెన్ ఫస్ట్ మ్యాచ్ చూసుకుంటే ఆదిత్య అశోకన్ ప్లేస్లో జేడన్ లినాక్స్ వచ్చింటే ఆ మ్యాచ్ కూడా గోవింద్ అయ్యింది. Yeah, that's it. So that's all from this video. మీరేమనుకుంటున్నారు? సో ఇండియా ఓడిపోవడానికి కారణం ఏంటి? కోహ్లీ లైక్ మీ ఫేవరెట్ థింగ్ ఏంటి, ఏ షాట్ నచ్చింది అనేది కామెంట్ చేసేయండి. That's all that's from this video. ఎవరైతే ఈ వీడియో ఇప్పటి వరకు చూసారో you guys are truly amazing. Thank you so much. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసరికి మనకు T twenty India versus New Zealand T twenty series squad ఎలా ఉంది, శ్రేయస్ అయ్యర్ అండ్ రవి బిష్ణోయ్ వచ్చారు. సో ఎలా ఉంది టీం అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం ఆ వీడియోలో. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.